అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వానికి, అన్ని రాజకీయ పార్టీలకి, తెలంగాణ ప్రజలకి. ఆ, ఈరోజు రామనవమి సందర్భంగా అసోసియేషన్ ఫామ్ అయింది. చాలా సంతోషంగా ఉంది మా అందరికీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దాడి జరగడం చాలా విషాదకరం. కానీ దాడి జరిగింది కాబట్టే ఎప్పుడో పెట్టాల్సినటువంటి అసోసియేషన్ ఈ దాడి ద్వారా ఈ రకంగా ఈ రోజు నాంది పలికింది. సో ఒక రకంగా చెప్పాలంటే BANDI SANJAY గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ దాడి జరిగింది కాబట్టే మేము అందరం ఏకతాటి మీదకి వచ్చినాము. ఇప్పుడు ఇక ముందట ఎవరిని మీద ఎవరి మీద కూడా దాడి జరగకుండా చర్యలు తీసుకోవడానికి, అలాగే మేము కూడా ఐక్యంగా ఉన్నాము అని చెప్పడానికి, అలాగే ఇంతమంది సబ్స్క్రైబర్స్ కలిస్తే, ఈ ఛానల్స్ అన్ని కలిస్తే నాలుగు కోట్ల మంది జనాభా అవుతారు అని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ అలాగే ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా సపోర్టివ్గా ఉండాలి. అండ్ అలాగే యూట్యూబ్ ఛానల్స్ అంటే ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ, ప్రభుత్వాలని కూడా నిలబెడుతుంది, రాజకీయ కొత్త లీడర్స్ని కూడా వెలుగులోకి తీసుకొస్తుంది. మరి ఇటువంటి యూట్యూబ్ ఛానల్స్ని కించపరచడము, చిన్న చూపుతో చూడడము శాటిలైట్ మీడియా కూడా సరికాదు అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, మా అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ అలాగే కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో కార్యాచరణ మేరకు ఒకవేళ BANDI SANJAY గారు గనక స్పందించకపోతే వారం రోజుల్లో కార్యాచరణ అనేది మేము కూడా ప్రకటిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, జై తెలంగాణ, జై హింద్.